జై బీసీ, జై జై బీసీ. మిత్రులారా, ఆ రోజు స్వాతంత్రం కోసం బాలగంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ పిలుపు కోసం, భారతదేశం యొక్క స్వాతంత్రం కోసం అన్ని దేశంలోని అన్ని కులాలు, మతాలు, ప్రాంతాల ప్రజలు ఒక్కతాటిపైకి వచ్చి బ్రిటిష్ వారిని తరిమి కొట్టి స్వాతంత్రం సాధించాం. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు పోరాడిన నాయకత్వం అన్ని సమూహాలతో కలిసి ఒక నిర్ణయం తీసుకొని భారతదేశానికి ప్రజాస్వామ్యం అవసరమని, ఆ ప్రజాస్వామ్యంలో ప్రజలందరినీ భాగం కల్పించేలా భారతదేశంలో ఉండే అన్ని సమూహాలకు, అన్ని వర్గాలకు ఓటు హక్కు కల్పించడం ద్వారా భారతదేశంలో అన్ని అన్ని వర్గాలు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని ఆహ్వానించాయి. అంతవరకు బాగానే ఉంది మిత్రులారా. ఆ తర్వాతే కొన్ని వర్గాలు తమలోని కుళ్ళుని, కుతంత్రాలని మొదలుపెట్టి రాజకీయ రాజ్యాంగ అధికారాలను తమ చెప్పు చేతుల్లో పెట్టుకోవడం ద్వారా రాజ్యాధికారాన్ని వశం చేసుకున్నాయని భావిస్తున్నాయి. అవి అదేవిధంగా ఈరోజు కూడా ప్రవర్తిస్తున్నాయి. పూర్వం ఉండే రాజులు రాజవ్యవస్థలో పోయి కొత్త రాజకీయ వ్యవస్థ, కొత్త నాయకులు తయారయ్యి పూర్వం ఉండే వ్యవస్థకు సరిపడేలా ఏమి తీసిపోమన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఈ వర్ణాలు, ఈ వర్గాలు సమాజంలో వస్తున్న మార్పులను, సమాజంలో వస్తున్న చైతన్యాన్ని, సమాజంలో వస్తున్నటువంటి అవేర్నెస్ని గుర్తించడానికి కూడా ఈ వర్గాలు తయారుగా లేవు. వారు దాన్ని ఆహ్వా ఆ మార్పుని ఆహ్వానించేదానికి కూడా వాళ్ళు తయారుగా లేరు. మేమే, మాదే హక్కు, మేమే రాజులు, మేమే మాదే అధికారం అనే విధంగా వాళ్ళ ఆలోచనలు ఇప్పటికీ నడుస్తున్నాయి మిత్రులారా. ఆ అధికారం కోసమే అరువులు చాస్తూ అనేక అక్రమాలు చేస్తూ దేశ రాజకీయ వ్యవస్థని పూర్తిగా భ్రష్టు పట్టించారు అనేక విధాలుగా. ఈరోజు రాజకీయ వ్యవస్థలో రాజకీయ వ్యవస్థలో ఉన్నంత అవినీతి భారతదేశంలో ఇంకా వేరే వ్యవస్థ ఏ వ్యవస్థలో లేదు. ఎప్పుడైతే రాజకీయ వ్యవస్థలో ఉండే వాళ్ళు అవినీతి పరులు అవుతారో మిగతా వ్యవస్థ ఆ వ్యవస్థలో ఎగ్జిక్యూటివ్ వ్యవస్థకు పాకుతాయి, ఇంకో జ్యుడిషియల్ వ్యవస్థ పాకుతాయి, ఇంకొకటి ఫోర్త్ పిల్లర్ ఆ వ్యవస్థకు పాకి నింప నిండుగా కూర్చుంది అవినీతి వ్యవస్థ.
రాజ్యాలు పోయి రాజులు పోయినా ఇంకా రాజ్య పాలనాధికారం కొద్దిమంది చేతుల్లో ఇరుక్కుని ప్రజాస్వామ్య ప్ర ప్రక్రియను అవహేళన చేస్తున్నాయి. ఈ అవినీతి వ్యవస్థ ఒకటి భ్రష్టు పట్టిస్తూ ఉంటే భారతదేశ రాజకీయ వ్యవస్థను, అన్ని రంగాలను వీళ్ళు కొంతమంది చేతుల్లో అధికారం అనేది భారతదేశ ప్రజల యొక్క నమ్మకాన్ని పోగొడుతూ ఉంది. మిత్రులారా, ఈరోజు సమాజంలో మేధావులుగా కొంతమంది చలామణి అవుతున్నారు. వారు కూడా ఈ అగ్రవర్ణాలకు సంబంధించిన వారే. వారు కూడా ఇదే అభిప్రాయాన్ని వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క మాధ్యమాల ద్వారా ప్రజలకు వినిపిస్తూ మాట్లాడుతూ ప్రజల వాదన కూడా ఇదే అనే విధంగా వాళ్ళు సమర్థిస్తూ ఉంటారు. వీళ్ళు వీళ్ళ వాదనలు ఎలా ఉంటాయంటే బాగా మనం అర్థం చేసుకోవాలి మిత్రులారా, బాగా వినండి. వీళ్ళ వాదనలు, ఈ మేధావులు అనే మా వాదన, వారి వాదనలు ఎలా ఉంటాయంటే వెయ్యి ఎలుకల తిన్న పిల్లి తీర్థయాత్రలు పోయింది అన్నట్టు. అంటే తినేది వాళ్ళే, వాళ్ళ పాపాల పాప ప్రక్షాళనకు పోయే మార్గాలు ఎత్తుకునేది వాళ్ళే. ఇది విధంగా వారి యొక్క మేధావి వర్గం యొక్క మాటలు ఆ విధంగా ఉంటాయి. మిత్రులారా, మనం జాగ్రత్తగా జాగ్రత్తగా జాగరూకతతో ఈ వ్యవహారంలో మనం ముందుకు పోరాడాల్సిన అవసరం ఉంది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఇంకా చాలు బీసీ సమాజం హక్కుల కోసం, హక్కుల సాధన కోసం పోరాడాలి. భారతదేశంలో బాధ్యతగా ఉండే సమాజం ఏదైనా ఉందంటే, ఆ సమూహాలు ఏమైనా ఉన్నాయంటే అవి బీసీ సమూహాలే. సమాజంలో వారు వారి పని వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళ వృత్తులు వాళ్ళు చేసుకుంటూ, ఎవరికి ఆటంకం కలిగించకుండా, ఎవరికి ఇబ్బంది కలిగించకుండా వారి జీవితాలు కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఈరోజు బీసీ సమూహాలు మరో పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అదే ఈ రాజ్యాధికారం కోసం పోరాటం కోసం మరొకసారి భారతదేశంలో రోడ్డెక్కాల్సిన అవసరం ఏర్పడే పరిస్థితి ఈరోజు వచ్చింది. దానికి కారణం ఎవరో మన మాటల్లోనే మనం తెలుసుకుంటూ ఉన్నాం. అబ్రహం లింకన్ ఒక మాట చెప్పాడు, డెమోక్రసీ అనేది, ప్రజాస్వామ్యం అనేది ప్రజల యొక్క, ప్రజల చేత, ప్రజల కొరకు అనే విధంగా ఉండాలి. ఇది ప్రజాస్వామ్యం అని పిలువబడుతుంది ఏ దేశంలో అయినా. కానీ ఇక్కడ ఉండేటువంటి ఈ రాజకీయ వ్యవస్థని భ్రష్టు పట్టిస్తున్న వర్గాలు ఏ విధంగా తయారయ్యారంటే, ప్రజలకు దూరంగా ఉంటూ ప్రజలను అవసరమైనప్పుడు డబ్బుతో కొనడం ద్వారా ప్రజలకు, సామాన్య ప్రజలకు అందకుండా ఈ ప్రజాస్వామ్య ప్రక్రియని దూరంగా ఉంచేశారు. ఇది చాలా దుర్మార్గం. ప్రజాస్వామ్య వ్యవస్థకే ఇది కళంకం. దీనిని మనం పోరాటంతోనే దీన్ని ఈ ఈ తప్పుల్ని సరిచేయాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగానికి ప్రజలు హక్కుదారులు. ప్రజల కోసం రాజ్యాంగం ఉండాలి, నియమాలు ఉండాలి. కానీ ప్రజల చేత ఎన్నుకోబడిన ఈ ఈ ఈ వర్గాలు రాజ్యాంగంలో ఉండే నియమాలను, ప్రజలకు వ్యతిరేకంగా ఉండే నియమాలను పొందుపరిచి ఆ నియమాలను చూపిస్తూ ప్రజలని ప్రజాస్వామ్య వ్యవస్థకి, రాజ్యాధికారానికి దూరంగా పెడుతున్నారు. బీసీ సహచరులారా, మిత్రులారా, మీరు బాగా అర్థం చేసుకోవాలి దీన్ని. ప్రజల కోసం రాజ్యాంగం ఉండాలి. ఓట్లు మనమైనప్పుడు పనిచేసే, మన ఓట్ల ద్వారా అధికారం ఎక్కినప్పుడు పనిచేసే వ్యవస్థలు కూడా మన మాట వినాలి, మన కోసం ఉండాలి. అది రాజ్యాంగమైనా, నియమాలైనా, జ్యుడిషియల్ వ్యవస్థ అయినా, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ అయినా, పొలిటికల్ వ్యవస్థ అయినా. ఇప్పటికే రాజ్యాంగాన్ని అంత అవసరం వస్తే ఇప్పటికే రాజ్యాంగాన్ని నాకు తెలిసి ఒక సబ్జెక్టు కరెక్షన్ నూట నలభై ఏడు సార్లు దాన్ని మార్చారు. అవసరమైతే ఇంకొకసారి ఈ ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల చేత ఉండే విధంగా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని హక్కులు కల్పించడం, బీసీ సమాజ హక్కులు కల్పించడం ద్వారా దానిని ఇంకో సవరణ కూడా చేస్తే చేయడం ద్వారా ఏం తప్పేం లేదు. అది అవసరం కూడా భారతీయ సమాజానికి, భారతీయ రాజకీయ వ్యవస్థకి. ఇంకో విషయం ఏంటంటే, మీరు మేము హక్కుదారులు అని మీరు ఆడ పైన కూర్చొని మీరు రాజకీయంగా రాజకీయ వ్యవస్థని మీరు భ్రష్టు పట్టించినంత అవినీతి, భ్రష్టు పట్టించినంత అవినీతి ప్రపంచంలో ఏ దేశంలో లేకుండా ఉన్నంత పరిస్థితిలో ఈరోజు తీసుకొచ్చారు. మాకు హక్కులు కలపడం ద్వారా, బీసీ సమాజానికి హక్కులు కల్పించడం ద్వారా, బీసీ సమాజానికి రాజ్యాధికారంలో భాగం ద్వారా మేము వాటిని ఆ భ్రష్టు పట్టించిన రాజకీయ అవినీతిని కొద్దిగా చెదులు దులిపే ప్రయత్నం కూడా చేస్తాము. దాన్ని సక్రమంగా కూడా తీసుకొచ్చే కెపాసిటీ, శక్తి బీసీ సమాజానికి భారతదేశంలో ఉంది. కాబట్టి మన ఓటు ద్వారా మనమే రాజ్యాంగాన్ని, రాజ్ రాజకీయ వ్యవస్థను ఎన్నుకుంటున్నాం కాబట్టి అవసరమైతే ఆ రాజ్యాంగాన్ని కూడా ప్రజల కోసం, మన కోసం మార్చుకొని ఆ రాజ్యాంగంలో మనం హక్కును సాధించాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, బీసీ సమూహాలారా, పోరాడదాం, పోరాడి సాధిస్తాం. పోరాడితే పోయేది ఏం లేదు, అహంకార అణిచివేత లేకి ప్రభుత్వాలు తప్ప. పోరాడదాం, సాధిద్దాం, మార్పు తథ్యం. జై బీసీ, జై జై బీసీ.